హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Hello Andhra YouTube channel. గత 2 రోజులుగా tirumala తిరుపతి దేవస్థానం లడ్డూ ప్రసాదం విషయమై చాలా తీవ్రమైనటువంటి కాంట్రవర్సీ అయితే నడుస్తుందని చెప్పుకోవాలి. అయితే ఈ అంశం అనేది బయటకు వచ్చినప్పటి నుంచి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అనేక కోట్ల మంది హిందువుల మనోభావాలు అనేవి తీవ్రంగా దెబ్బతిన్నాయి, చాలా బాధపడుతున్నారని చెప్పుకోవాలి. అంతేకాకుండా గత ysrcp ప్రభుత్వం పైన, వైఎస్ జగన్మోహన్ రెడ్డి పైన కూడా చాలా కోపోద్రిక్తులుగా ఉన్నారని చెప్పుకోవాలి. దీనికి ప్రధాన కారణం ఏంటి అనే విషయానికి వస్తే, గత ప్రభుత్వం హయాంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు టీటీడీ చైర్మన్గా పనిచేసినటువంటి భూమన కరుణాకర్ రెడ్డి, అలాగే వైఎస్ జగన్ బాబాయ్ అయినటువంటి yvsubbareddy, వీరి హయాంలో tirumala తిరుపతి దేవస్థానం లడ్డూ ప్రసాదం తయారు చేయడానికి అవసరమైనటువంటి నెయ్యి కాంట్రాక్ట్ అనేది తమిళనాడుకు చెందినటువంటి ఏఆర్ డైరీ ప్రోడక్ట్స్ ప్రైవేట్ లిమిటెడ్కి అప్పచెప్పడం అనేది జరిగింది. అయితే ఈ AR dairy products private limited ఏం చేసిందంటే, తక్కువ ధరకి కొటేషన్ వేయడం వల్ల వాళ్ళు ఆ నెయ్యిలో బీఫ్ టాలో అంటే గొడ్డు యొక్క కొవ్వు, అంటే పశువుల కొవ్వు, అలాగే లార్డ్ అంటే పంది కొవ్వు, వీటితో పాటు ఫిష్ ఆయిల్ కూడా కలిపి నెయ్యి సప్లై చేశారు అన్న ఆరోపణలు అయితే వచ్చాయి. అయితే ఈ ఆరోపణల మీద ఆ నెయ్యి క్వాలిటీ అనేది టెస్ట్ చేయడానికని చెప్పేసి కొత్తగా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈవోగా బాధ్యతలు తీసుకున్నటువంటి జె శ్యామలారావు ఆ లడ్డూ శాంపిల్స్ని గుజరాత్లోని ఆనంద్లో ఉన్నటువంటి కాల్ఫ్ అనే ల్యాబ్కి పంపించారు. ఈ కాల్ఫ్ అంటే Centre for Analysis in Livestock and Food. ఇది దేనికి అనుబంధంగా పనిచేస్తుంది అంటే ఎన్డీడీబీకి అనుబంధంగా పనిచేస్తుంది. ఎన్డీడీబీ అంటే నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డ్. అయితే ఈ శాంపిల్స్ పరిశీలించినటువంటి ఎన్డీడీబీ భయంకరమైనటువంటి నిజాలను వెల్లడించింది. అందులో మనం ఇదివరకు చెప్పుకున్నటువంటి ఈ కొవ్వుతో పాటు ఫిష్ ఆయిల్స్ కూడా, అంటే యానిమల్ ఫ్యాట్తో పాటు ఫిష్ ఆయిల్స్ కూడా ఉన్నాయని చెప్పేసి వారు వెల్లడించడం జరిగింది.
అయితే అది వెంటనే ఈవో జె శ్యామలారావు గారు ఆ కంపెనీని బ్లాక్ లిస్ట్లో పెట్టి, అంతకుముందు ఈ నెయ్యి సప్లై చేస్తున్నటువంటి కర్ణాటకకు చెందినటువంటి కేఎంఎఫ్ పరిధిలో పనిచేస్తున్నటువంటి నందిని డైరీకి అప్పచెప్పడం జరిగింది. కేఎంఎఫ్ అంటే Karnataka milk producers federation. Nandini dairy అనేది కేఎంఎఫ్ ఆధీనంలో ఉంటుంది. ఈ నందిని డైరీకి కర్ణాటకలో చాలా మంచి పేరు ఉంది. క్వాలిటీ నెయ్యి కూడా వాళ్ళు సప్లై చేస్తారు. కాబట్టి ఎప్పట్లాగే ఈ కేఎంఎఫ్కి చెందినటువంటి నందిని డైరీకి తిరిగి ఆ బాధ్యతలు అనేవి అప్పచెప్పడం జరిగింది. అయితే అసలు ఈ అంశం ఎప్పుడు వెలుగులోకి వచ్చింది అనే విషయానికి వస్తే, బుధవారం నాడు ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చి దాదాపు 100 రోజులు అవుతున్న సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా chandrababunaidu గారు ఈ విషయాన్ని బహిర్గతం చేయడం జరిగింది. అయితే ఈ విషయం బహిర్గతమైన తర్వాత దేశవ్యాప్తంగా ఈ అంశం మీద చర్చ అయితే నడుస్తోంది. ఇందులో భాగంగానే ysrcp పార్టీకి చెందినటువంటి నాటి టీటీడీ చైర్మన్గా పనిచేసినటువంటి భూమన కరుణాకర్ రెడ్డితో పాటు yvsubbareddy, ఇది నారా chandrababunaidu గారు, లోకేష్ గారు కావాలనే బురద చల్లడానికి, వరద రాజకీయాన్ని డైవర్ట్ చేయడానికి మా పైన ఆరోపణలు చేస్తున్నారు, కోట్ల మంది హిందువుల మనోభావాలు దెబ్బతీస్తున్నారు వీళ్ళు. అంతేకాకుండా వీరికి ఏమాత్రం దేవునిపై నమ్మకం ఉన్నా మాతో వచ్చి మేం చెప్పినట్టు వీళ్ళు ప్రమాణం చేయగలరా అని సవాల్ విసిరారు. దానికి ప్రతిస్పందనగా ప్రస్తుత ఎన్డీఏ గవర్నమెంట్లో మంత్రి అయినటువంటి నారా లోకేష్ గారు ప్రతి సవాల్ విసిరారు. నేను ఖచ్చితంగా వస్తాను, నా కుటుంబ సభ్యులతో ప్రమాణం చేస్తాము అని చెప్పి. అయితే ఇందులో అడల్ట్రేషన్ జరిగింది అనే దానికి బలమైన ఆధారాలు కూడా ఉన్నాయి. అవేంటంటే, ఎప్పటి నుంచో సప్లై చేస్తున్నటువంటి నందిని డైరీకి సంబంధించినటువంటి నెయ్యి అనేది ఉన్న ఫలంగా ఆపించేసి తమిళనాడుకు చెందినటువంటి కంపెనీకి ఎందుకు కట్టబెట్టారు? అంతేకాకుండా గతంలో 25 రూపాయలు ఉన్నటువంటి లడ్డూని 50 రూపాయలకి ఎందుకు పెంచారు? అంటే మనకి ఇందులోనే అర్థమవుతుంది, డబ్బుల కోసం కక్కుర్తి పడ్డారు నాటి ప్రభుత్వంలోని పెద్దలు అని.
అయితే ఈ ల్యాబ్ రిపోర్ట్స్ అన్నీ కూడా బయటకు వచ్చిన తర్వాత ysrcp అధినాయకుడు జగన్మోహన్ రెడ్డికి ఏం మాట్లాడాలో అర్థం కాక ప్రెస్ వాళ్ళు అడిగిన ప్రతి ప్రశ్నకి కూడా సూటిగా సమాధానం చెప్పకుండా ఏవేవో టాపిక్లు తీసుకొస్తూ డైవర్ట్ చేస్తున్నారు. అంతేకాకుండా ysrcp సోషల్ మీడియా కావచ్చు, వారి పార్టీలో ఉన్న అనేక మంది కార్యకర్తలు కూడా ఈ విషయంలో తప్పు జరిగింది అనే నమ్ముతున్నారు. ఎందుకంటే ఇది ఏ రాజకీయ పార్టీకో లేదంటే ఏ వ్యక్తికో లేదా ఏదైనా ఒక సంస్థకో సంబంధించింది కాదు. ఇది ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి కోటాను కోట్ల హిందువుల మనోభావాలను దెబ్బతీసే అంశం. వారి హిందూ మతం పైన దాడిగానే దీన్ని అభివర్ణించాలి. దీనికి ఇంకా బలం చేకూరేలా వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారం చేపట్టిన తర్వాత కానీ, అధికారం చేపట్టక ముందు కానీ ఎప్పుడైనా tirumala శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుంటే ఆయన ఏ రోజు కూడా దర్శనానికి వెళ్ళే ముందు డిక్లరేషన్ ఫారం పైన సంతకం చేయలేదు. ఆ డిక్లరేషన్ ఏముండిద్ది అంటే, నేను సంపూర్ణంగా శ్రీ వెంకటేశ్వర స్వామిని నమ్ముతున్నాను, విశ్వాసిస్తున్నాను, హిందూ మతాన్ని విశ్వాసిస్తున్నాను కాబట్టే ఇక్కడ స్వామివారి దర్శనానికి వచ్చానని చెప్పేసి ఒక డిక్లరేషన్ అనేది ఇవ్వాలి. కానీ ఆయన ఏనాడు కూడా దాని మీద డిక్లరేషన్ అనేది ఇవ్వలేదు. అంతేకాకుండా tirumala తిరుపతి దేవస్థానంలో వస్తున్నటువంటి కోట్ల రూపాయల ఆదాయాన్ని ఆయన ప్రభుత్వంలోకి మళ్లించుకొని అనేక కార్యక్రమాలకు వాడుకున్నారు. టీటీడీలో అనేక అవకతవకలు కూడా జరిగాయి ఈయన హయాంలోనే. ఇవన్నీ పక్కన పెడితే టీటీడీలో తన బంధువులైనటువంటి భూమన కరుణాకర్ రెడ్డిని, yvsubbareddy ని కూడా నియమించడం జరిగింది. ఈ భూమన కరుణాకర్ రెడ్డి తను నాస్తికుడిని అని చెప్పుకునే వ్యక్తి. yvsubbareddy తను హిందువునని చెప్పుకుంటారు. కానీ yvsubbareddy గారి భార్య చేతిలో ఎప్పుడు కూడా బైబిలే ఉండిద్ది. నేను ఇక్కడ ఎప్పుడు కూడా ఎవరిని కూడా అన్యమతస్తుల్ని తప్పు పట్టడం లేదు. కానీ అన్యమతస్తులు కూడా కొందరు ఇతర మతాలను గౌరవిస్తారు. చాలామంది ముస్లింలు కానీ, క్రైస్తవులు కానీ హిందూ దేవుళ్ళను కానీ హిందూ మతాన్ని కానీ పరిపూర్ణంగా నమ్ముతారు, విశ్వసిస్తారు, గౌరవిస్తారు. వారెప్పుడూ కూడా మత విశ్వాసాలను దెబ్బతీసే విధంగా ఎవరు కూడా మాట్లాడలేదు. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి తాను గతంలో హిందువుగా మారినట్టు అనేక వీడియోలు కూడా బయటికి రిలీజ్ అయ్యాయి. కానీ ఆ వీడియోల్లో కూడా ఆయన సిలువ అనేది ధరించి ఉన్నారు. ఆయన అంత డ్రామా అనేది నడిపించి ఎన్నికల్లో గెలిచి అధికారం చేపట్టాక తిరుపతిని, tirumala ని చాలా అబాస్పాలు చేశాడు. అంతేకాకుండా దేవుడి ప్రసాదం కొన్ని కోట్ల మంది దాన్ని ఒక పవిత్రమైన పదార్థంగా భావిస్తారు. అలాంటి దానిలోనే జంతువులకు సంబంధించినటువంటి కొవ్వు పదార్థాన్ని కలిపి అడల్ట్రేషన్ చేయడం అనేది చాలా నీచాతి నీచమైన చర్య. ఎప్పటికైనా వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన పార్టీలో ఉండి ఇలాంటి దుశ్చర్యకి ఒకవేళ తనకు తెలియకుండా పాల్పడి ఎవరైనా ఉండి ఉంటే వారి ద్వారా బహిరంగ క్షమాపణ చెప్పించి తను ఇంకా డ్యామేజ్ కాకుండా తన పరువు కానీ తనకున్నటువంటి ఆ కొన్ని ఓట్లు కానీ పోకుండా నిలువరించుకోగలరు. అంతేకాకుండా తనకి బంధువైనటువంటి టీటీడీ ఈవోగా పనిచేసినటువంటి ధర్మారెడ్డి కూడా ఇందులో చాలా కీలక పాత్రధారి అని చెప్పుకోవాలి. వీరందరి చేత ప్రజలకి బహిరంగ క్షమాపణలు చెప్పించి తన విలువ కొంతవరకైనా కాపాడుకోవాలని చెప్పేసి మనవి చేస్తున్నాము. మీకు ఈ విషయం మీద ఎలాంటి సందేహాలున్నా కూడా కామెంట్స్ రూపంలో తెలియచేయండి. Thank you.